Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు నగరంలో నేషనల్ ఎలక్ట్రీషియన్ దినోత్సవ వేడుకలను కర్నూలులోని అంబేద్కర్ భవనంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ పాల్గొని మాట్లాడుతూ ఎలక్ట్రీషియన్లు విధి నిర్వహణలో జాగ్రత్తలు పాటించాలని కోరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ల సహకారంతో మంత్రి టీజీ భరత్ కర్నూలు జిల్లాలో పరిశ్రమలు తీసుకుని వస్తున్నారని తెలిపారు. అనంతరం కర్నూలులో ఫ్యాక్షన్కు వ్యతిరేకంగా గత ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ అభివృద్ధి కోసం తాను కృషి చేస్తున్నానని అన్నారు. అదేవిధంగా ఎలక్ట్రీషియన్ల అభివృద్ధి కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రైవేటు ఎలక్ట్రీషియన్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు పాల్రాజ్ కోరారు.
పాలకవర్గం పెద్దిరెడ్డి గారు, నాగభూషణ్ గారు, ముదిరెడ్డి గారు, రాజు గారు, మహబూబ్ జాన్ గారు, అలాగే ప్రైవేట్ ఎలక్ట్రీషియన్స్ ఈ డెవలప్మెంట్ అయ్యే ప్రాంతాల్లో చాలా ముఖ్యం. సేఫ్టీ అనేది కూడా చాలా ముఖ్యం. దీని ఇంపార్టెన్స్ మీకు తప్ప ఎవరికీ తెలియదు. మీరు లేకపోతే వెలుగే లేదు ఈ ప్రాంతాల్లో. మీరు వెలుగునిచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఇంటిలో మీరు వెలుగునిచ్చినారు. మాకు ఇంటి బయట ఉంటే కనపడే సూర్యుడు, ఇంటి లోపల ఉంటే మీరు ఇచ్చిన సూర్యుడు. మీ అందరికీ చాలామంది యంగ్స్టర్స్ ఉన్నారు. భరత్ శరవేగంగా చరిత్రలో లేని విధంగా ఇక్కడ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ చేస్తూ వస్తున్నాడు. చంద్రబాబు గారు, లోకేష్ గారు ఆపర్చునిటీ ఇస్తున్నారు. శరవేగంగా ముందుకు తీసుకోబోతున్నారు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్. అక్కడ ఉండే పెద్ద నాయకులు ఆపర్చునిటీ ఇస్తేనే మనం సక్సెస్ఫుల్ చేయగలము. మనం ఎంత సక్సెస్ఫుల్ చేయగలం అంటే కూడా పెద్ద నాయకులు వాళ్ళు వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటేనే. వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇచ్చారు.
ఒక హానెస్ట్గా నిజాయితీగా ముందుకు తీసుకుపోతూ వచ్చాను. జగన్నాథ్ గట్టలో అక్కడంతా ఫ్రాక్షన్ లీడర్లనిచ్చి బలినిచ్చి గత ముప్పై నలభై సంవత్సరాలుగా కాపాడుతూ వచ్చాను. నాకు సంబంధం ఉండని ఉండకపోని అయినా చాలా ల్యాండ్ కబ్జా అయింది అక్కడ. స్టిల్ మనకు ఇండస్ట్రీ డెవలప్మెంట్ ఇప్పుడు వచ్చే దానికి అవకాశాలు ఉన్నంత వరకు ల్యాండ్స్ ఉన్నాయని, అలాగే ఇక్కడ చాలా కాలేజెస్ అంతా వచ్చేదానికి ముందుకు తీసుకుపోవడం జరిగింది. నిజాయితీగా హానెస్ట్గా ఫ్రాక్షన్స్ నడపకుండా రాజ్య పరిపాలన అనేది చాలా కష్టమైంది. ఎందుకంటే హానెస్ట్గా పనిచేస్తే మన జోలు నుంచి మనం ఖర్చు పెడుతూ ఉండాలి దండిగా. హానెస్ట్గా లేనప్పుడు ఎంతైనా డబ్బులు వస్తాయి, ఎంతమందినైనా పక్కన వేసుకోవచ్చు మనం. సో ఇది మనం మర్చిపోరాదు. మీరు హానెస్ట్గా పనిచేసే వాళ్ళకు, నిజాయితీగా పనిచేసే వాళ్ళకు, రాజకీయ నాయకులకు మీరు బ్లెస్సింగ్స్ ఇస్తే ఇంకా ఎక్కువ పనిచేసే అవకాశం ఉన్నప్పుడంతా మీకు సహాయ సహకారాలు అందించకపోతాం. మీ అందరికీ తెలుసు, ఒక సబ్స్టేషన్లో మనుషులు పెట్టాలంటే నాయకులు ఎంత తీసుకుంటున్నారో మీకు తెలుసు. చాలా ఏళ్ళగా జరుగుతుండే సత్యం ఇది. దాన్ని అటువంటి సంస్కృతిని మేము దూరం ఉన్నా మాకు మీరిచ్చే సహాయ సహకారం ఇంకా తక్కువగా ఉంటుంది. అది పెంచుకోవాలి మీరు. మీరు ఎంత మీరు మీ బలం ఎంత ఇస్తారో ఆ బలంతో మేము ఎక్కువ సహాయ సహకారాలు అందించగలం. మీకు మీ తల్లిదండ్రులు అందరూ రోడ్డు మీద పడతారని మీ ఎలక్ట్రికల్ పని చేసేటప్పుడు ఎవరి మినిట్ సేఫ్టీగా అబ్జర్వ్ చేసి మీరు పనులు చేయాలని సభ.
ఈ నేషనల్ ఎలక్ట్రీషియన్ డే గత ఏడు సంవత్సరాల నుంచి మా ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ అసోసియేషన్ వారు కష్టపడి శ్రమించి ఆంధ్రప్రదేశ్ అంతటా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరిగి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరిగి ఎలక్ట్రీషియన్లను ఐక్యత చేసి, ఆ ఐక్యత చేసిన సందర్భంగా మేమంతా ఒక మాకు ఒక డే కావాలనే సదుద్దేశంతో Andhra Pradesh private electrical workers association వారు జనవరి ఇరవై ఏడు సర్ థామస్ అల్వా ఎడిసన్ పంతొమ్మిది వందల ఎనభైలో మొట్టమొదట బల్బును వెలిగించిన రోజును పరిగణనలోకి తీసుకొని ఎలక్ట్రీషియన్ డేగా మేము ఈరోజు తీసుకొని వచ్చినాము. ఆ ఆంధ్రప్రదేశ్లో పుట్టిన ఈ ఎలక్ట్రీషియన్ డే అంచెలంచెలుగా విస్తరించి ఇప్పుడు తమిళనాడు, కేరళ, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో పోయింది కాబట్టి అంతటా ఎగిరేస్తున్నారు కాబట్టి అది నేషనల్ ఎలక్ట్రీషియన్ డేగా మేము పరిగణించి ముందరకు తీసుకుపోతున్నాం.